దేవునికి స్తోత్రం. ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై కీర్తనల గ్రంథం అరవై ఐదు ఐదు వచనాలు చదువుదాం. మార్చి మార్చి చదువుదాం. మీరు బిగ్గరగా స్పష్టంగా అందరికీ వినబడేటట్టు చదవండి. కీర్తన అరవై ఐదు. దేవా, సియోనులో మౌనముగా నుండుట నీకు స్తుతి చెల్లించుటే, నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది.
ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు.
నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి. మా అతిక్రమముల నిమిత్తం నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు.
నీ ఆవరణములో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము.
మాకు రక్షణకర్తవైన దేవా, భూదిగంతముల నివాసులందరికీ దూర సముద్రం మీదనున్న వారికిని ఆశ్రయమైన వాడా, నీవు నీ నీతిని బట్టి నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచున్నావు. రెండవ వచనాన్ని మరలా అందరం కలిసి చదువుకుందాం. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. చాలండి. చదువుకున్న లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై హెచ్చరికగా, పురిగొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్న ప్రియమైన వారులారా, ప్రభు ఎప్పుడు మనలను ప్రార్థన చేయమని ప్రోత్సహిస్తాడు. సాతాన్ ఎప్పుడు మనల్ని కృంగదీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆయన లేదా దేవుడు మనకు ప్రేమ గల తండ్రి, మన కన్న తండ్రి. మనం ప్రార్థించేటప్పుడు ఏమని సంబోధించమన్నాడు?
పరలోకమందున్న మా తండ్రి. తండ్రి తన పిల్లల అవసరతలన్నీ చూచినట్టు, వారి సంరక్షణ బాధ్యతలను చేపట్టినట్టు దేవుడు నిజముగా మనకు తండ్రి అయి మనల్ని ఆదరించేవాడిగాను, సహాయపడేవాడిగాను, సంరక్షకుడిగాను ఉన్నాడు. ఆయనకు అనేకమైన పేర్లు ఉన్నాయి. అందులో ఒక పేరు ఏంటంటే ప్రార్థన ఆలకించువాడా. నాతో చెప్పండి అందరూ, ప్రార్థన
ప్రార్థన
ఆలకించు
ఆలకించు వాడా.
వాడా. ఎవరు వింటారు మన ప్రార్థన? మనకెవరు సాయం చేస్తారు లోకంలో? తల్లిదండ్రులు, అన్నదమ్ములు, బంధుమిత్రులు, స్నేహితులు విన్నట్టే ఉంటారు, కానీ మనకు సహాయం చేయరు. కానీ దేవుడు తండ్రి అయి మనకు సహాయాన్ని చేసేవాడు. అందుకే మనం ప్రార్థనకై ప్రోత్సహించుకొని విధిగా, బాధ్యతగా, పనిగా ప్రార్థనను చేయాలి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో అప్పుడు ప్రభువు పని చేయడము మొదలు పెడతాడు. ఒకవేళ కొన్ని ప్రార్థనలకు ముందే జవాబు రావచ్చు, కొన్ని త్వరగా రావచ్చు, కొన్ని ఆలస్యంగా రావచ్చు, అసలు కొన్ని రాలేదు అన్నట్టుగా మనకు కనబడవచ్చు. కానీ ఆయన తప్పక మన ప్రార్థనలు ఆలకించి మనకు జవాబు ఇచ్చేవాడిగా ఉంటాడు. ఆయన ఎక్కడెక్కడ ప్రార్థన వింటాడు? ఎక్కడైనా ప్రార్థన వింటాడు, ఎప్పుడైనా ప్రార్థన వింటాడు. ఆయనకు ప్రార్థించు వారందరి ఎడల ఆయన కృప చూపించుటలో ఐశ్వర్యవంతుడిగా ఉన్నాడు. దావీదు ప్రార్థించాడు. దావీదు ఎక్కడ ప్రార్థన చేశాడు? ఆయనకు చాలా అనుభవాలు ఉన్నాయి. ఎడారిలో చేశాడు, గుహల్లో చేశాడు, అరణ్యంలో చేశాడు. కానీ అన్నిటికంటే ముఖ్యంగా ఆలయములో చేశాడు. అదే సంఘ ప్రార్థన. ప్రభు రక్తం ఇచ్చి సంపాదించుకున్న ప్రియ ప్రజలతో కలిసి మనము ప్రార్థించడం ద్వారా దేవుడు ఆలకించేటువంటి వాడిగా ఉంటాడు. కీర్తన పద్దెనిమిది, కీర్తన గ్రంథం పద్దెనిమిది ఆరో వచనం చదవండి.
నా నా శ్రమలో నేను యెహోవాకు మొర యెహోవాకు మొరపెట్టి తిని,
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని.
నా దేవునికి ప్రార్థన చేసి తిని చేసి ఆయన తన ఆలయములో ఆలకించి తన ఆలయం
ఎక్కడెక్కడ? ఆయన తన ఆలయములో.
ఆలకించి ఆమేన్.
నా ప్రార్థన అంగీకరించును.
నువ్వు చెప్పగలవా ఈ ఆన్సర్? ఈ జవాబు నువ్వు ఇవ్వగలవా? దావీదు అన్నాడు, దేవుడు తన ఆలయంలో నా ప్రార్థన విన్నాడు. ఇలాంటి సాక్ష్యంగా ఉండడం ఎంత ధన్యత. మన ఆలయంలో ప్రార్థించే అనుభవాన్ని ఎప్పుడు కూడా కోల్పోకూడదు. ఇంకా ఆలయంలో ఎవరు ప్రార్థన చేశారు? ఆలయంలో ఎవరు ప్రార్థన చేశాడు? ఏలీ ప్రార్థించాడు ఆలయంలో. మందదృష్టి కలిగి తన స్థలంలో పడుకొని ఉన్నాడు. సమూయేలును దేవుడు దర్శించినప్పుడు ఏమన్నాడు? నేను పడుకున్నా, నువ్వు కూడా వెళ్ళి పడుకున్నావు. ఇంకా ఆలయంలో ఎవరు ప్రార్థించారంటే హన్నా ప్రార్థన చేసింది. హన్నా ఏం చేసింది? ఏలీ కూర్చున్నాడు. ఏలీకి ఆ స్తంభము ఆసనం చేసుకో ఆ దగ్గరలో ఆమె కూర్చొని బహుదుఃఖాక్రాంతురాలై దేవునికి ప్రార్థన చేసింది. దేవుడు విన్నాడా లేదా? ఏలీ ద్వారా సమాధానం ఇచ్చాడు. మొదట అర్థం చేసుకోలేదు, కానీ ఆయన ఏమన్నాడు? నువ్వు క్షేమముగా వెళ్ళు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాతో నువ్వు చేసుకున్న మనవి
ఆయన
ఆయన నీకు. ఎందుకంటే ఈ దినాలు చాలా భయంకరంగా ఉన్నాయి. సమాజంగా కూడడానికి, సంఘంతో కలిసి ప్రార్థించే అనుభవాలు ఆధునికమైన సంఘం కోల్పోతూ ఉంది. ఎప్పుడు తమ సౌఖ్యం స్వార్థాల కొరకే ప్రజలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంత సమయం పరిశుద్ధులతో కలిపి కలిసి సావాసం చేస్తూ తండ్రికి ప్రార్థన చేసేవారు కరువైపోతున్నారు. అందుకే తిమోతితో అన్నాడు, నువ్వు అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లన్నీ విసర్జించు. తిమోతి, నువ్వు దైవభక్తి కలిగి మరి పవిత్ర హృదయంతో ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా అన్నాడు. వాళ్ళతో ఉండు, నీతిని సమాధానాన్ని వెతికి వెంటాడుము అన్నాడు. కాబట్టి సంఘముతో మనం ప్రార్థించుట్లో ఎప్పుడూ తప్పకూడదు. ఒక స్త్రీల కూటమన్నా, సంఘ ప్రార్థన అన్నా, రాత్రికాల ప్రార్థన అన్నా అందరికంటే ముందు మనం ఉండేటట్టుగా చూసుకోవాలి. అప్పుడు దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. మన ప్రార్థన ఆలకించబడ్డం కంటే గొప్ప సంగతి ఏంటి? సరే, ఇంకెవరు ప్రార్థన చేశారు ఆలయంలో?
మీరు ఎవరైనా చెప్పగలరా? ఇంకెవరు చేశారు? చాలామంది చేశారు. మనం ఒక్కొక్కరిని జ్ఞాపకం తెచ్చుకుంటే ఇంకెవరు ఎవరు చేశారు?
సుంకరి
సుంకరి చేశాడు. ఇంకా
దేవాలయంలో
జక్కరియా చేశాడు. దేవాలయంలో ధూపం వేయడానికి వెళ్ళాడుగా. అప్పుడు దేవుడు ఏమన్నాడు? నీ ప్రార్థన వినబడినది అన్నాడు. ఆ మాట కోసం అన్నమాట. కాబట్టి జకరియా ప్రార్థన దేవుడు ఆలకించాడు. యేసుప్రభుకు మార్గం సిద్ధపరచడానికి యోహానును వారికి సంతానంగా దేవుడు ఆలకించాడు, అనుగ్రహించాడు. అంటే మనం ప్ర ఆలయంలో ప్రార్థించినప్పుడు తప్పక మనకు దేవుడు సాయం చేస్తాడు. అందుకే మన వ్యక్తిగత అవసరతలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, అనారోగ్యాలు, శత్రు బాధలు, ఇరుగు పొరుగు వారి బాధలు అన్నీ ఆయన ఆలయంలోకి, ఆయన పాద సన్నిధానానికి తీసుకురావాలి. అప్పుడు దేవుడు మన మనవి ఆలకిస్తాడు. అట్టి అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. సరే, ఇంకా ఆలయంలో దావీదు, అన్న, జకర్యాల ప్రార్థన దేవుడు విన్నాడు. అరణ్యములో ఎవరి ప్రార్థన విన్నాడు? హాగరు ప్రార్థన విన్నాడు. అరణ్యంలో అసలు దారి తెన్ను ఉండదు. వాళ్ళ పిల్లోడు చావు సిద్ధమై ఉన్నాడు. ఆ ఎడారిలో ఈ చిన్నవాని చావు నేను చూడలేననుకొని రాతివేత దూరం పిల్లోడిని పెట్టి పాపం హాగరు అక్కడ కన్నీరు కార్చి ఏడుస్తూ ఉంది. అప్పుడు దేవుడు హాగరు లేదా ఆ పిల్లవాని ప్రార్థన విని వారికి ప్రత్యక్షమయ్యాడు. నువ్వెందుకు బాధపడుతున్నావు? ఆ చిన్నవాణ్ణి లేవనెత్తు, నేను గొప్పవానిగా వాణ్ణి చేస్తాను. అరణ్యములో ప్రార్థించిన ఆయన ఆలకించినటువంటి వాడిగా ఉన్నాడు. ఆలయంలో ఆలకించాడు,
అరణ్యం
అరణ్యంలో ఆలకించాడు. మరి మనం ఎంత ప్రోత్సహించుకోవాలి? మనం ఎక్కడున్నాం ఇప్పుడు?
ఆలయం.
ఆ ఆలయంలోనే ఉన్నాం, కానీ జనారణ్యంలో ఉన్నాం. మరి అరణ్యంలో అయితే పండు ఫలం దొరుకుతుంది, జనారణ్యంలో ఏం దొరుకుతుంది? కాకుల్లాగా పొడుస్తారు, గద్దల్లాగా పీక్కు తింటూ ఉంటారు. జనాలు ఎవరు సహాయం చేయడానికి రారు. కానీ హాగరుకు దేవుడు సహాయము చేశాడు. దావీదు కూడా చాలా అరణ్యాలలో దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడు ఆలకించాడు. ఇశ్రాయేలీల కోసం మోషే అరణ్యంలో ప్రార్థన చేశాడు, జనారణ్యంలో ప్రార్థన చేశాడు అనుకోవచ్చు. ఇస్రాయేలీలు ఏమడిగాడు? మోషే, ఈ అరణ్యంలో దేవుడు ఆహారం సిద్ధపరచగలడా? నీళ్లు ఇయ్యగలడా? ఐగుప్తుల్లో సమాధులు లేవని ఈ అరణ్యంలోకి తెచ్చావా అన్నాడు.
అన్నారా లేదా ఇశ్రాయేలీలు? అప్పుడు మోషే దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడు ఆయన ప్రార్థన ఆలకించి ఆరు లక్షల మందికి మాంసం సిద్ధం చేశాడు. బండను కొట్టగా నీళ్లు కాలువలై పారాయి. అంటే ఆయన ఆలయంలో ఆలకించడమే కాదు, అరణ్యములో కూడా ఆయన ఆలకించే దేవుడిగా ఉన్నాడు.
అరణ్యం.
అందుకే తండ్రి గొప్పవాడు. మనల్ని మనం ప్రార్థన కొరకై ప్రోత్సహించుకుంటే తప్పక ఆయన మన మనవి ఆలకిస్తాడు. సరే, ఆలయంలో ప్రార్థిస్తే ఆలకించాడు, అరణ్యంలో ప్రార్థిస్తే ఆలకించాడు, ఇంకెక్కడ ప్రార్థిస్తే ఆలకించాడు? పాతాళం. పాతాళంలో ప్రార్థించాడు. ఎక్కడ ప్రార్థించాడు? ఎవరు ప్రార్థించారు పాతాళంలో? పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయిచున్నానన్నాడు. చెప్పాలి మీరు. ప్రతిరోజు నేనే చెప్తుంటే మీరు వినడం కాదు. అప్పుడప్పుడు నేను అడిగిన వాటికి కూడా మీరు చక్కగా సమాధానాలు చెప్తే మీకు కాస్త డి త్రీ ఎక్కుతుందని అర్థం. చదవండి యోనా గ్రంథం రెండవ అధ్యాయము రెండవ వచనం.
నేను ఉపద్రవంలో నుండి యెహోవాకు మనవి చేయగా యోనా
యోనా గ్రంథం. నేనంటే ఎవరు? ఆ మొదటి వచనం నుంచి సాయం చేయండి.
ఆ మత్స్యపు కడుపు యోనా యెహోవాకు ఇలాగు ప్రార్థన
ఆ మత్స్యపు కడుపులో నుండి యోనా యెహోవాకు ఇలాగు ప్రార్థన చేసెను.
చేసి, నేను ఉపద్రవములో నుండి
ఆ నేను ఉపద్రవములో నుండి
యెహోవాకు మనవి చేయగా
యెహోవాకు మనవి చేయగా
ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
పాతాళ గర్భములో నుండి
ఎక్కడి నుంచి?
పాతాళ
పాతాళ గర్భములో నుండి
నేను కేకలు వేయగా
నేను కేకలు వేయగా,
నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు.
ఆమేన్, నీవు నా ప్రార్థనను.
అంగీకరించి
యోనా యోనా ప్రార్థన దేవుడు విన్నాడు. యోనాను ఆ పాతాళ గర్భంలో నుండి పైకి లేవనెత్తాడు. కాబట్టి నాడు మనం ఎక్కడ ఉన్నాం అనేది కాదు, కాకపోతే అన్ని అనుభవాలు కూడా మనకి ఎంతో అవసరం. ఆలయంలో ప్రార్థించాలి, అరణ్యంలో ప్రార్థించాలి. ఒకవేళ అవిధేయులమై పాతాళ గర్భం లాంటి పరిస్థితికి మనం వెళ్ళిపోయినా అక్కడ నుండి కూడా మనం ప్రార్థన చేయవలసిన వారంగా ఉన్నాం. ఈనాడు ప్రార్థనకి ఎంత సమయం మనం కేటాయిస్తున్నాం? దేవుని మీద ఆధారపడతా ఉన్నాం.
ప్రార్థించే వారందరికీ దేవుడు సహాయకుడిగా ఉంటాడు. మనకు తెలియకుండానే ప్రభువు కార్యం చేసేవాడిగా ఉంటాడు. కాబట్టి ప్రార్థనకు ప్రథమ స్థానం ఇవ్వాలి. సంఘ ప్రార్థనలను కోల్పోకూడదు. దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందాలి. మనల్ని బట్టి కాదు, దేవుని కృపను బట్టి మనం ఆయనకు విజ్ఞాపన చేయాలి. ప్రభా, మాకు సహాయం చేయి. మా పితరుల ప్రార్థన విన్నావు, మా ప్రార్థన కూడా విను. ప్రార్థన అంటే ఆసక్తి మాకు కలగట్లేదు, మమ్మల్ని నడిపించు. ఆశతో, ఆతృతతో, దేవా నిజమైన భారంతో మేము ప్రార్థన చేయడానికి సహాయపడు అని మనం ప్రభుని అడగాలి. అడిగి తలంపులను దేవుడు దీవించునుగాక. అందరి తలలుంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థన చేసుకుందాం. ఒకరి తర్వాత ఒకరు ప్రార్థనలోకి వెళ్దాం.